హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ తెలివి మీరిన యాత్రికుడు. సాధుబాబా అనే ఒక సన్యాసి తీర్థయాత్రలు చేస్తూ పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఎల్లప్పుడూ దేశాటనలోనే ఉండేవాడు. మార్గమధ్యంలోని ఒక్కొక్క గ్రామంలోనూ పట్నంలోనూ ఒకటి రెండు రోజులకు మించి ఆగేవాడు కాదు. సన్యాసి గనక ఆయన వద్ద ఒక జత బట్టలు, కంచుపాత్ర తప్ప వేరేదీ లేదు. ఆ రెంటిని ఒక జోలెలో వేసుకుని భుజానికి తగిలించుకుని వెళుతుండేవాడు. ఆయన బస చేసిన చోట భక్తులు ప్రీతితో భోజనం పెట్టేవారు. ఒక్కొక్కసారి సాధుబాబా వెంట శిష్యుల్లా ఒకరిద్దరు యాత్రికులు వెళ్ళేవారు. సాధుబాబా లాంటి పుణ్యపురుషుడితో కలిసి తీర్థయాత్ర చేసి వస్తే మరింత పుణ్యం లభిస్తుందని వాళ్ళ నమ్మకం. బాబా దారి పొడవునా మంచి మంచి కథలు చెప్పడం వల్ల నడిచేటప్పుడు వాళ్లకు అలసట కూడా తెలిసేది కాదు. పైగా ఏ ఊరికి వెళ్ళినా బాబాతో పాటు భక్తుల ఇళ్లల్లో తమకు మంచి భోజనం ఉచితంగా లభిస్తుందని కూడా ఆయన వెంట కొందరు యాత్రలకు బయలుదేరేవారు. ఆ విధంగా సాధుబాబా ఒకసారి ఇద్దరు యాత్రికులతో కలిసి శ్యాంపూరుకు వచ్చాడు. ఆ ఊళ్ళో లాలు సేత్ అనే ఒక ధనిక వర్తకుడు ఉన్నాడు. ఆయన వడ్డీ వ్యాపారం కూడా చేస్తాడు. పిల్లికి బిచ్చం పెట్టని పరమ పిసినారి అని, దురాశాపరుడని సేత్ పేరుపడ్డాడు. ఆ ఊరొచ్చిన సాధుబాబా ఒకటి రెండు రోజుల్లో జగన్నాథ మందిరం వెలసిన పూరీ క్షేత్రానికి బయలుదేరుతున్నాడని తెలియగానే లాలు సేత్ తాను ఆయనతో పాటు వెళ్ళాలనుకున్నాడు. ఇప్పుడే తీర్థయాత్రకు వెళ్ళవలసిన తొందర ఏమిటి? నువ్వు ఎప్పటిలా వ్యాపారాలను అభివృద్ధి చేసే వ్యవహారాలపై దృష్టి పెట్టు అన్నాడు సాధుబాబా. స్వామీ, నాకు రాలేదు కానీ వృద్ధాప్యం తమకు వచ్చేసింది కదా. తమ వంటి పుణ్యాత్ములతో కలిసి వెళితేనే నాకు తీర్థయాత్రలు చేసిన పుణ్యం పరిపూర్ణంగా లభిస్తుంది. తమ సాహచర్యం నాకు ప్రధానం. అది లేకుంటే ఎన్ని సంపదలున్నా ఏమిటి ప్రయోజనం అన్నాడు సేత్. బాబాకు మనుషుల మనస్తత్వం బాగా తెలుసు. సేతుకు చేసిన పాపాలను తీర్థయాత్రల ద్వారా ప్రక్షాళనం చేసుకుని పుణ్యం సంపాదించాలని ఉంది. అయితే అందుకు దమ్మిడీ ఖర్చు కాకూడదు. బాబా వెంట వెళితే దారిలో తిండి ఖర్చులుండవు. అంతా ఆయన భక్తులే చూసుకుంటారు. అది సేత్ ఎత్తుగడ అని బాబా గ్రహించాడు. అయినా బాబా, కేవలం తీర్థయాత్రలు చేయడం వల్ల, పుణ్యస్థలాలు దర్శించడం వల్ల ఎలాంటి ప్రయోజనమూ ఉండదు నాయనా. అందుకు మనిషి ప్రాపంచిక బంధాలను తెంచుకోవాలి. యాత్రా సమయంలో లాభనష్టాలను గురించి ఆలోచించకూడదు. ఎలాంటి ఐహిక చింతలు, విచారాలు లేకుండా నువ్వు నిర్మల చిత్తంతో, దైవచింతనతో యాత్ర చేయగలనని అనుకుంటున్నావా అని అడిగాడు.
బాబా, ఈ ఒక్క నెల రోజుల పాటు నేను ఇంటి పట్టున లేకుంటే నా భార్య పిల్లలు ఇంటి వ్యవహారాలను ఎలా నెట్టుకురాగలరో చూడాలని ఉంది అన్నాడు సేత్ తల పంకిస్తూ. అయితే ఈ ఒక్క యాత్ర ద్వారా బహుళ ప్రయోజనాలను సాధించాలనుకుంటున్నావు, అంతే కదా అంటూ సాధువు మందహాసం చేసి ఊరుకున్నాడు. సేత్ మరిద్దరితో కలిసి బాబా వెంట తీర్థయాత్రకు బయలుదేరాడు. అతడు తెచ్చుకున్న మూటను కూడా పెద్ద మనిషి అనే గౌరవం కొద్దీ మిగిలిన ఇద్దరు యాత్రికులు మోసుకురావడం వల్ల సేత్ చేతులూపుకుంటూ హాయిగా నడవసాగాడు. మార్గమధ్యంలో ఏ ఊళ్ళోనో ఆగి భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు సేత్ గుట్టుచప్పుడు కాకుండా పక్కనున్న అంగడి వీధిలోకి వెళ్ళి అక్కడ సరుకుల ధరలను తెలుసుకుని వచ్చేవాడు. ఆ ధరలను తమ గ్రామంలో అమ్మే వస్తువుల ధరలతో పోల్చుకునేవాడు. నడిచి వెళ్ళేటప్పుడు దారిలో బాబా చెప్పే నీతి కథలను, వేదాంత విషయాలను అసలు వినేవాడు కాదు. వ్యాపార విషయాలను ఆలోచించుకుంటూనే వెళ్ళేవాడు. ఒకనాటి సాయంకాలం వేళ హఠాత్తుగా ఆకాశంలో మబ్బులు కమ్మాయి. బాబా వెంట సేత్ మరిద్దరు యాత్రికులు ఒక చిన్న నదీ తీరంలో నడిచి వెళుతున్నారు. నది నిండుగా ప్రవహిస్తున్నది. కొంతసేపటికి నదీ ప్రవాహం మరింత ఉధృతమైంది. ఎగువ ప్రాంతంలో కొండల మధ్య బాగా వర్షం కురిసినట్టుంది. నదీ జలంలో చిన్న పెద్ద చెట్టుచేమలు, దుంగలు, ఏవేవో వస్తువులు కొట్టుకురాసాగాయి. ఏమిటది నల్లగా ఉంది? కంబళి కాదు కదా అంటూ ప్రవాహంలో కొట్టుకు వస్తున్న నల్లటి వస్తువును చూసి అడిగాడు సేత్. అవును, కంబళిలాగే ఉంది. అయినా మసక చీకటిలో స్పష్టంగా కనిపించడం లేదు అన్నాడు సహప్రయాణికుడు. చీకటి పడేలోగా మనం అదిగో ఆ కనిపించే గ్రామాన్ని చేరుకోవాలి. వేగంగా నడవండి అన్నాడు బాబా. కొంచెం ఆగండి, కొట్టుకుపోతున్న కంబళిని తెచ్చుకుందాం అన్న సేత్ రెండవ ప్రయాణికుణ్ణి, నువ్వు నదిలోకి దూకి ఆ కంబళిని గట్టుకు లాగగలవా అని అడిగాడు. ఇంత వేగంగా ప్రవహించే నదిలో ఈదగలంత ఈతగాణ్ణి కాదు, క్షమించండి అన్నాడు రెండవ ప్రయాణికుడు. నాకు ఈత వచ్చు కానీ ఈది చాలా సంవత్సరాలయ్యింది. అయితే ఈత ఒకసారి నేర్చుకుంటే జన్మాంతం మరిచిపోము కదా అంటూ సేత్ చొక్కా విప్పబోయాడు. అయినా ఆ కంబళి గొడవ ఇప్పుడెందుకు? నువ్వు తీర్థయాత్ర చేస్తున్నావు కదా, ఇలాంటి అల్ప విషయాలను పట్టించుకోకుండా నీ మనసును దేవుడి మీద లగ్నం చేయడం శ్రేయస్కరం అని హెచ్చరించాడు సాధుబాబా.
అంత విలువైన వస్తువు కళ్ళెదుటే కొట్టుకుపోతూ ఉంటే చేతులు కట్టుకుని కూర్చోవడం మహామూర్ఖత్వం అంటూ సేత్ బాబా వారిస్తున్నా వినకుండా నదిలోకి దూకేశాడు. ఈదుకుంటూ వెళ్ళి ఆ నల్లటి వస్తువును పట్టుకోవడానికి ప్రయత్నించాడు. అయితే కొంతసేపటికి దాంతో కలిసి సేత్ కూడా వెల్లువ వాలుకు కొట్టుకుపోసాగాడు. ఏమైంది? కంబళిని గట్టుకు లాగలేకపోతే వదిలేసి నువ్వు వెనుదిరిగి వచ్చేయ్ అని పిలిచాడు బాబా గట్టిగా. నేను దానిని ఎప్పుడో వదిలేశాను. అయితే అదే నన్ను వదిలిపెట్టడం లేదు అంటూ కేకవేశాడు సేత్ ప్రాణభీతితో. ఆ తర్వాత ఎలాంటి మాటలు వినిపించలేదు. ప్రవాహంలో కొట్టుకు వచ్చింది కంబళి కాదని, ఎలుగుబంటి అని తర్వాత తెలియవచ్చింది. హఠాత్తుగా కురిసిన వానలో తడిసిన ఎలుగుబంటి ప్రమాదవశాత్తు నదిలో పడి ప్రవాహంలో కొట్టుకుపోతున్నది. దగ్గరికి వచ్చిన లాలూ సేతును పట్టుకున్న తర్వాత అతణ్ణి వదిలిపెట్టడానికి దానికి మనసు రాలేదు. ఇదండి తెలివి మీరిన యాత్రికుడు అనే కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. ధృవీకరణ పత్రం అనే చిన్న కథని చెప్పుకుందాం. విరాట్లంక అనే జమీలో చాలా గ్రామాలుండేవి. జమీందారు భుజంగరాయుడు స్వయంగా ఆయా వ్యక్తుల వ్యవహార జ్ఞానం, నిజాయితీల గురించి తగు వాకబు చేసి గ్రామాధికారులుగా నియమిస్తుండేవాడు. అయినా అలాంటి వారిలో కొందరు లంచగొండులుగా తయారయ్యారనే వార్తలు ఆయనకు అందుతూ ఉండేవి. ఒకసారి పోటుమెరక గ్రామాధికారి పరవస్తుదాసు మితిమీరిన లంచగొండి అంటూ దివాణోద్యోగుల ద్వారా ఆయనకు తెలిసింది. ఆయన వెంటనే దివానును పిలిచి సంగతి చెప్పి, ఆ లంచగొండి సంగతేమిటో మీరే చూడండి అన్నాడు. వారం తిరక్కుండానే దివాను పరవస్తుదాసును ఎలాంటి తగాదాలు గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండే తుమ్మలపల్లి అనే గ్రామానికి బదిలీ చేశాడు. అలాంటి చోట లంచాలు తీసుకునేందుకు ఏమాత్రం అవకాశం ఉండదని దివాను ఉద్దేశం. తుమ్మలపల్లికి గ్రామాధికారిగా వచ్చిన పరవస్తుదాసుకు నెల గడుస్తున్నా గ్రామంలో ఎవరూ తగాదాలు పడి తన తీర్పుకు రాకపోవడం చాలా బాధ కలిగించింది. ఒకరోజు ఆయన కిటికీ దగ్గర నిలబడి వీధిలోకి చూస్తుండగా ఇద్దరు నడివయసు వాళ్ళు పెద్దగా వాదించుకుంటూ వీధి వెంట పోవడం కంటబడింది. వెంటనే పరవస్తుదాసు వాళ్లను కేకవేసి పిలిచాడు. వాళ్ళాయనను సమీపించి, అయ్యా, మేము మిత్రులం. ఈ ఏడు మినుములకు ఎక్కువ ధర పలుకుతుందా లేక కందులకు ఎక్కువ ధర పలుకుతుందా అని వాదించుకుంటున్నాం అన్నారు. బాగుబాగు, మీరిద్దరూ చెరొక పది రూపాయలు ఇవ్వండి. అసలు మీరు ప్రాణమిత్రులని ధృవీకరిస్తూ పత్రం ఇస్తాను అన్నాడు పరవస్తుదాసు.
అయితే ఆ ఇద్దరూ మరెవరో కాదు, మారువేషాల్లో వచ్చిన జమీందారు, దివాను. వారు వెంటనే తమ మారువేషాలు తీసి ఏమాత్రం పరిచయం లేని కొత్త ప్రాంతానికి బదిలీ చేస్తే నీ లంచగొండితనం మానుతావనుకున్నాను. కానీ నువ్వు నీ బుద్ధి మార్చుకోలేదు. నువ్వు గ్రామాధికారిగా ఉండతగని వాడివి అంటూ అప్పటికప్పుడే పరవస్తు దాసును గ్రామాధికారి పదవి నుంచి తొలగించాడు. ఇదండి ధృవీకరణ పత్రం అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.